Welcome students, welcome to Manabadi videos. Intermediate hall tickets first year, second year ఎప్పటి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు? డౌన్లోడ్ చేసుకోవడానికి సపరేట్గా లింక్ ఏమైనా ఉందా? ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ రిలీజ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఏం చేయాలి? హాల్ టికెట్స్ని ఏ టైంలో డౌన్లోడ్ చేసుకుంటే ఫాస్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు? హాల్ టికెట్స్ అసలు ఎందుకు డౌన్లోడ్ చేసుకోవాలి? ఇంటర్మీడియట్ కాలేజీ వాళ్ళు మీకు ఇవ్వరా అనే దీనిపైన పూర్తి స్పష్టతతో ఈ వీడియో ఉంటుంది. కాబట్టి వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు చాలా మంచి నాలెడ్జ్ వస్తుంది. సో కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి.
అలాగే ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ అయితే మీకు ఈ రకంగా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ బెల్ ఐకాన్ అనేది కనబడుతుంది. ఈ బెల్ ఐకాన్ పైన మళ్ళీ క్లిక్ చేశారనుకోండి, ఆల్రెడీ మీకు టిక్ మార్క్ అనేది పర్సనలైజ్ పైన ఉంటుంది. అది తీసేసి ఆల్ అనే దానిపైన పెట్టాలి. అంటే డైరెక్ట్గా మీరు ఆల్ అనే దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా టిక్ మార్క్ వచ్చేస్తుంది. సో వన్స్ ఆల్ అనేది ఈ రకంగా వస్తుంది. వచ్చిన తర్వాత మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. కాబట్టి ఏ వీడియోని కూడా మిస్ అవ్వరు. అలాగే ఇక్కడ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఫైన్ స్టూడెంట్స్, ఇప్పుడు intermediate board Telangana as well as ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రెండు ఇన్ఫర్మేషన్ ఒకటే వీడియోలో మీకు అందుబాటులో ఉంటుంది. Plus first year, second year vocational కోర్సుకు సంబంధించి కూడా Telangana state board of intermediate education వాళ్ళు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళు వాళ్ళ సంబంధించిన హాల్ టికెట్స్ని వెబ్సైట్లో పెడుతూ ఉంటారు. ఎప్పుడు పెడతారు అంటే మీకు ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అవుతున్నాయి అన్న టైంలో ఒక వన్ వీక్ బిఫోర్, లేకపోతే four to five days before వాళ్ళు ఆన్లైన్లో పెడతామంటారు. ఇంకా లాస్ట్ ఇయర్ చూస్తే ఆ రోజు ఎగ్జామినేషన్ రోజే పెట్టడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ ఎగ్జామినేషన్ ఫీ కానీ కాలేజ్ ఫీ కానీ ఇంటర్మీడియట్ బోర్డులో కట్టని వాళ్ళకి ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ కాలేజ్ వాళ్ళు ఇవ్వట్లేదు. అలాంటి వాళ్ళందరికీ సపోర్ట్ చేద్దామని ఇంటర్మీడియట్ బోర్డు హాల్ టికెట్స్ పెడుతుంది. అయితే ఇక్కడ హాల్ టికెట్స్ పెట్టే టైంలో కూడా ఇంటర్మీడియట్ కాలేజెస్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ బోర్డు పైన చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు మేము వన్ వీక్లో ఇస్తాము అని చెప్పినప్పటికీ కూడా ఆ హాల్ టికెట్స్ని డిలే చేసి రేపు ఎగ్జామ్ ఉండంగా అప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి అన్నిటికన్నా ఒక చిన్న మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే మీకు మనబడిలో హాల్ టికెట్స్ ఇంటర్మీడియట్ సంబంధించిన హాల్ టికెట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మనబడి గురించి చెప్తాను మీకు. Twenty years old firm, twenty years నుంచి ఇంటర్మీడియట్ టెన్త్కి సంబంధించి యాజ్ వెల్ యాజ్ డిగ్రీ ప్రతి ఒక్క యూనివర్సిటీకి సంబంధించి హాల్ టికెట్స్ కానీ రిజల్ట్స్ కానీ అఫీషియల్గా బోర్డుతో అలాగే గవర్నమెంట్తో టైఅప్ అయ్యి వాళ్ళు మనబడిలో రిలీజ్ చేస్తూ వచ్చారు. దాంతోపాటు ప్యారలల్గా మీకు వాళ్ళ ఇంటర్మీడియట్ బోర్డు కానీ లేకపోతే అదర్ యూనివర్సిటీ బోర్డ్స్లో సైట్స్లో కానీ వెబ్సైట్స్లో కూడా ఇస్తారు. కాబట్టి మీకు ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ కోసం ఇంటర్మీడియట్ వెబ్సైట్తో పాటు మనబడిలో కూడా చెక్ చేసుకోండి. మనబడిలో ముందు వస్తాయి. అండ్ ముఖ్యంగా రిజల్ట్స్ కూడా ఇమీడియట్గా మనబడిలో వస్తాయి. సో ఆ లింక్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తా చూడండి. ముందుగా మీరు W W dot Manabadi dot co dot in వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు రైట్ సైడ్లో ట్రెండింగ్ now అని చెప్పి మీకు కనబడుతుంది. ఈ ట్రెండింగ్ now సంబంధించి దీంట్లో ఉన్న లింక్లన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ లింక్స్ మీకు. దీంట్లోనే మీకు జేఈకి సంబంధించిన అడ్మిట్ కార్డు కానీ లేకపోతే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్, ఇవన్నీ కూడా ఎక్కువ మంది చూసుకునే స్టూడెంట్స్ చూసుకునే లింక్స్ అన్నీ ఉంటాయి. దీంట్లోనే మీకు A P intermediate hall tickets and Telangana intermediate hall tickets అని రెండు డైరెక్ట్ లింక్లు అయితే ఉంటాయి. శాంపుల్గా నేను A P intermediate hall tickets open చేసి చూపిస్తున్నాను. ఏపీ ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ పేజీకి వెళ్తే మీకు దీనికి సంబంధించిన ఏపీకి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ లింక్స్ అని మీకు ఉంటాయి. For example A P first year hall tickets, inter A P inter second year hall tickets, inter first year results, inter second year results, అలాగే A P intermediate guess papers. Guess papers అంటే మీకు ఇంటర్మీడియట్ బోర్డు రేపు పొద్దున ఎగ్జామ్ పెట్టేటప్పుడు వచ్చే క్వశ్చన్ పేపర్లో fifty to seventy percent of క్వశ్చన్స్ని ముందే గెస్ చేసే ఫ్యాకల్టీ ఈ క్వశ్చన్స్ రేపు వస్తాయని చెప్తారు. సో మీరు ఎగ్జామినేషన్కి ఈ క్వశ్చన్ పేపర్ చదువుకొని పోతే సెవెంటీ మార్క్స్ ఎటు పోవు, సెవెంటీ పర్సెంట్ ఎటు పోవు అనమాట. అలాగే తెలంగాణ ఇంటర్మీడియట్ క్వశ్చన్ పేపర్స్ కానీ, సో దానికి సంబంధించిన download senior intermediate hall tickets link, అలాగే intermediate junior hall tickets link twenty twenty four క్లియర్గా ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీ హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకునే process as well as download చేసుకునే ఫామ్ ఏదైతే ఉంటుందో అది ఓపెన్ అయిపోతుంది. మీ హాల్ టికెట్ ఈ రకంగా ఉంటుంది ట్వంటీ ట్వంటీ ఫోర్ది. సో కాబట్టి ఇంటర్మీడియట్కి సంబంధించి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మనబడి డాట్ కో డాట్ ఇన్లో నుంచి వస్తుంది. సో మరి ఈ మనబడి డాట్ కో డాట్ ఇన్లో ఇన్ఫర్మేషన్ పెట్టిందంతా కూడా మీకు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ లాగా రావాలి అంటే ఏం చేయాలంటే మీరు మనబడి డాట్ కో డాట్ ఇన్కి సంబంధించిన మొబైల్ యాప్ ఏదైతే ఉంటుందో మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో దీనికి మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్లో మనబడి అని క్లిక్ చేసినా పర్వాలేదు పర్వాలేదు లేదా మనబడి డాట్ కో డాట్ ఇన్ వెబ్సైట్లోనే మనబడి మొబైల్ యాప్ ఫస్ట్ ఏదైతే ఉందో ఫాలోవర్స్ అని చెప్పి దానిపైన క్లిక్ చేసి మీరు ప్లే స్టోర్కి సంబంధించిన లింక్ ఉంటుంది, అక్కడ మనబడి అఫీషియల్ యాప్ అని చెప్పి ఉంటుంది. సో మనబడి అఫీషియల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో అఫీషియల్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీకు మొత్తం అన్ని కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడ నోటిఫికేషన్ రూపంలో, అంటే ఈ వెబ్సైట్లో ఏది పెడితే అది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఫస్ట్ లాగిన్ అయ్యేటప్పుడు అడుగుతుంది మీకు దేని గురించి కావాలి అని, ఇంటర్మీడియటా, టెన్త్, లేకపోతే ఏదైనా యూనివర్సిటీ సంబంధించిందా. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోగానే ఈ రకంగా my view అని వస్తుంది. For example J N T U Anantapur update select చేసుకున్నాను. సో జేఎన్టీ అనంతపూర్ సంబంధించిన మై వ్యూలో అన్నీ కూడా జేఎన్టీ సంబంధించిన అప్డేట్స్ అన్నీ వచ్చేస్తాయి. అలాగే మీరు ఇంటర్మీడియట్ సెలెక్ట్ చేసుకుంటే ఇంటర్మీడియట్ వచ్చేస్తుంది. లేదు మీరు మార్చుకోవాలి అనుకుంటే మీరు ఏదైతే యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ ఇంటర్మీడియట్ అని చెప్పేసి నేను సెలెక్ట్ చేసుకుంటే ఏపీటీఎస్ ఇంటర్మీడియట్ అని సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకోగానే my view పోయి మళ్ళీ my view చూస్తే మొత్తం కూడా మనకు ఇంటర్మీడియట్ ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ కనబడుతుంది అనమాట. సో ఈ రకంగా ప్లస్ రెండోది ఇంపార్టెంట్ ఏంటంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి ఈ యాప్ వల్ల. సో మీకు టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. ప్లస్ that వీళ్ళు హాల్ టికెట్స్ ఎలా రిలీజ్ చేస్తారంటే one hour two hours release చేస్తారు, స్టాప్ చేసేస్తారు, మళ్ళీ మరుసటి రోజు రిలీజ్ చేస్తాము అంటారు. సో ఇలాంటివన్నీ కూడా మీకు ఓవర్కమ్ అయ్యి విత్ ఇన్ టైంలో మీరు రిలీజ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు ఒక నోటిఫికేషన్ తెలిసి ఉండాలి. ఆ నోటిఫికేషన్ మనబడి మొబైల్ యాప్ ద్వారా వస్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మిస్ కాకుండా ఉండాలంటే మనబడి మొబైల్ యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ సంబంధించిన ఏవైతే లింక్స్ ఉన్నాయో ఇందాక చూపించిన ఆ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, అవి కూడా సేవ్ చేసి పెట్టుకోండి. నేను చెప్తూ ఉంటాను మీకు, ఆ టైంలో లింక్స్ను ఓపెన్ చేసి చూసుకుంటే హాల్ టికెట్స్ని ఇమీడియట్గా డౌన్లోడ్ చేయొచ్చు. సో ఇది స్టూడెంట్స్, ఇలాగే గెస్ పేపర్స్, క్వశ్చన్ పేపర్స్ సంబంధించి ఎనీ ఇన్ఫర్మేషన్ మనకు మనబడిలో దొరుకుతుంది కాబట్టి దాంట్లో అయితే చెక్ చేసుకోండి. So all the best students, thank you very much.